Hello, welcome to mom with Yashu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన వీడియోస్ని చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. అలానే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈ రోజైతే సెమీ చికెన్ ఫ్రై చేస్తున్నానండి. ఇది రైస్ అలానే ఫ్రై పీస్ బిర్యానీకి చాలా బాగుంటుంది. ఎక్కువ గ్రేవీ లేకుండా అలానే డ్రై ఫ్రై లాగా కాకుండా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం నేనైతే హాఫ్ కేజీ చికెన్ని పసుపు ఉప్పు వేసుకుని శుభ్రంగా అయితే కడుక్కొని తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కారాన్ని అయితే వేసుకుంటున్నాను. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. అలానే సాల్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లోకి చిటికెడు పసుపు అలాగే వన్ ఫుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ లెమన్ జ్యూస్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బీట్ చేసుకున్న పెరుగునైతే ఫోర్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చికెన్కి మసాలా అంతా పట్టేలా బాగా అయితే రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు కలుపుకోవడం వల్ల ఆ ఫ్లేవర్స్ అనేవి చికెన్కి పడతాయి. ఇప్పుడు దీన్ని థర్టీ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫ్రై కోసం కదండి, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. నేను ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, మూడు లవంగాలు, అలాగే రెండు యాలకులు వేసుకుని ఒక టెన్ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకుని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుని అయితే ఫ్రై చేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయినాయండి. ఆనియన్స్ అనేవి వీడియోలో చూపిస్తున్నట్టుగా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేయకూడదు. ఇప్పుడు వన్ స్పూన్ వరకు ధనియాలు వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను అయితే వేసుకుని మరొక టెన్ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అయితే వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇవి మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మనం మిక్సీ అయితే పట్టుకోవాల్సి ఉంటుంది. మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చికెన్ కుక్ చేసుకోవడం కోసం అయితే మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకున్న కడాయినే తీసుకున్నానండి. అందులోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిర్చిని అలాగే కొద్దిగా కరివేపాకును తీసుకుని ఒక టెన్ సెకండ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం వల్ల చికెన్కి కారం, ఉప్పు, ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఫ్రై పీస్ బిర్యానీకే కాకుండా రోటీ, చపాతీలకు కూడా సూపర్గా ఉంటుందండి.
ఈ చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే చికెన్ నుంచి వాటర్ అనేది బయటికి వచ్చింది. మరొకసారి అంతా కలుపుకుని మళ్ళీ మూత అనేది పెట్టుకోవాలండి. ఈ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు మూతను పెట్టుకుని ఉడికించుకోవాల్సి ఉంటుంది. మరొక రెండు నిమిషాల తర్వాత అయితే ఈ వాటర్ అనేది ఇంకిపోయింది. ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో ఆ పేస్ట్ని దీంట్లోకి యాడ్ చేసుకుని ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారాన్ని అలాగే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందైతే నేను తక్కువగా వేసుకున్నాను, అందుకని ఇప్పుడు మళ్ళీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత అయితే యాడ్ చేసుకోవచ్చు. మరొకసారి అంతా బాగా కలిసేలా అయితే కలుపుకుని ఒక నిమిషం తర్వాత దీంట్లోకి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను వన్ టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ చికెన్ అంతా కలిసేలా బాగా అయితే కలుపుకొని మరొకసారి మూత పెట్టుకుని ఒక మూడు నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. మూడు నిమిషాలకి ఆయిల్ అనేది పైకి తేలుతూ చికెన్ అనేది కుక్ అయిందండి. ఇప్పుడు మరొకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి లాస్ట్గా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగునైతే రెండు రెబ్బల వరకు దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒక టెన్ సెకండ్స్ పాటు కలుపుకుంటూ ఉడికించుకుంటే మన సెమీ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. కలర్ ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ సెమీ చికెన్ ఫ్రై అనేది సేమ్ రెస్టారెంట్లో చేసినట్టే వస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే కనుక టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసి చెప్పండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.